డ్రాలో పదమూడవ జతగా బైరపోగు బుల్స్ సుంకన్న బ్రదర్స్ పంచలింగాల గ్రామం, కర్నూలు రూరల్, కర్నూలు జిల్లా వారి ఎడ్ల జత ఈ జత.
ఇవి చూడు, చేయాలి, ఇట్లా ఉండాలి. చాలు ఈ చేయాలి చూడు.
టైగర్, బెంగాల్ టైగర్
అసలు యాభై సెకండ్లు కూడా, ముప్పై సెకండ్లు కూడా పట్టిండవు. ముప్పై సెకండ్లు కూడా పట్ట
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై సెకండ్లో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత మొదటి రౌండ్ లో పది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
చేయాలి, అట పోవాలి. తోకలు తోడుపోతున్నాయి చూడు రెండు. ఏ లేదులే.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషం పదహైదు సెకండ్లో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎం ధనుష్ రెడ్డి గారి ఎడ్ల జత కన్నా ఈ జత రెండవ రౌండ్ లో ఇరవై సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. వెళ్ళే రౌండ్ మూడవ రౌండ్.
అన్నా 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 పక్కన.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని సుంకన్న అండ్ బ్రదర్స్ వారి ఎడ్ల జత రెండు నిమిషముల రెండు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ జత మూడవ రౌండ్ లో ఇరవై ఎనిమిది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. వచ్చే రౌండ్ నాలుగవ రౌండ్.
అట్ట పోవాలి.
ఒకటే ఏటు కొట్టకుండా పోతుంది.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్న పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి నాలుగవ రౌండ్ లో ఇరవై సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నారు.
నల్లమల టైగర్ తిప్పారు.
ఆ
బెంగాల్ టైగర్, నల్లమల టైగరా? ఏంది ఇరవై ఒక్క రౌండ్ కొట్టాలి నీకు సెకండ్.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్న పదహైదు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల యాభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఐదవ రౌండ్ లో ఇరవై ఏడు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. డ్రాలో పద్నాలుగవ జతగా శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం అచ్చారెడ్డి గారు, అన్యన్యారెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, జోగులాంబ నాగర్ కర్నూలు జిల్లా వారు సిద్ధంగా రావాలి. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్న పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల యాభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఆరవ రౌండ్ లో పదిహేడు సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నారు.
రాకుండా పోతే కొడతాయిరా.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఒక్క వంద అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎం ధనుష్ రెడ్డి గారి ఎడ్ల జత కన్నా ఈ జత ఏడవ రౌండ్ లో ఇరవై సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నారు.
ఆడిపోయినా కొడతారా నీ చాలా అదో మూమెంట్ వినా పోతుంది.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్న రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల నలభై సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఎనిమిదవ రౌండ్ లో ఇరవై రెండు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
టైగర్ అది
వెళ్ళే రౌండ్ తొమ్మిదవ రౌండ్.
లే లే లే
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్న రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి ధనుష్ రెడ్డి గారి ఎడ్ల జత కన్నా ఈ జత తొమ్మిదవ రౌండ్ లో ఇరవై సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నారు.
రౌండ్ రౌండ్ కి మెజారిటీ తగ్గుతుందన్న మీది ఎక్కడ లేంగా పికప్ కావాలా?
ఏ లోకు
ఏ మీరు కూర్చొని వెనకేసుకోరి, కుర్చీని వెనకేసుకో, వాళ్ళు తిరగేసుకో,
బాబు వెనక్కి జరగాలి, మీరంతా వెనక్కి జరగాల.
జరుగు,
లేపాలి
వాళ్ళకి ఇబ్బంది అవుతుంది.
ఆట ఇక్కడ రావు కదా.
పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పదవ రౌండ్ లో కేవలం పదహైదు సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నారు. వెళ్ళే రౌండ్ పదకొండవ రౌండ్.
ఏ బెంగాల్ టైగర్ లేపాలి.
నా పద్నాలుగు రావాలా?
ఏ
పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న ధనుష్ రెడ్డి గారి ఎడ్ల జత కన్నా ఈ జత పదకొండవ రౌండ్ లో పదహైదు సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నారు.
ఐదు నిమిషాలు తగ్గా చూడు, ఐదు సెకండ్లు తగ్గా తగ్గా ఏమి ఐదు సెకండ్లు తగ్గుకుంటుంది. అంతే చెప్తుండే, ఎర్ర దారి వరకు ఏ చెప్పనిక లేదు. నిలబడిపోతే ఐదు సెకండ్లు దారిపోతుంది.
ఆ వచ్చే రౌండ్ పన్నెండవ రౌండ్.
బెంగాల్ బెంగాల్ టైగర్ ని లేపండి. ఓ తాడు కాళ్ళ కిందకేసి అది
పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల యాభై సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పన్నెండవ రౌండ్ లో ఐదు సెకండ్లు వెనకబడి ఉన్నారు. మొదటి స్థానానికి పన్నెండవ రౌండ్ లో ఐదు సెకండ్లు వెనకబడి ఉన్నారు. వెళ్ళే రౌండ్ పదమూడవ రౌండ్. పదమూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల యాభై సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎం ధనుష్ రెడ్డి గారి ఎడ్ల జత కన్నా ఈ జత పదమూడవ రౌండ్ లో పది సెకండ్లు వెనకబడి ఉన్నారు. రావాలి పద్నాలుగవ జత వారు ఎం అక్షరారెడ్డి గారు, అనన్యారెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా వారు సిద్ధంగా రావాలి.
ఆడి వెనక చిన్నగా పోయినది.
పద్నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్న నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పద్నాలుగవ రౌండ్ లో ముప్పై సెకండ్లు వెనకబడి రెండవ స్థానానికి పద్నాలుగవ రౌండ్ లో ఇరవై సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
రెండో స్థానంలో కూడా తగ్గుతుంది. రెండో స్థానాన్ని కూడా తక్కువ అవుతుంది. కాలికి వచ్చి అవుతుంది. అంటే అంతలాగానే బాగా ఊపుతున్నాడు పక్షి.
పదహైదవ రౌండ్ పూర్తి చేసుకున్న నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల పది సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పదహైదవ రౌండ్ లో నలభై సెకండ్లు వెనకబడి రెండవ స్థానానికి పదహైదవ రౌండ్ లో పది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. వచ్చే రౌండ్ పదహారవ రౌండ్.
అన్నా పద్నాలుగు కాదు రావాలన్నా రాలేంగా.
రావాలి ఎం అక్షరారెడ్డి గారు, అనన్యారెడ్డి గారు, రాయవరం వాస్తవ్యులు రావాలి సిద్ధంగా.
రావాలన్నా వచ్చి కాడు కట్టుకోవాలి తొందరగా.
పదహారవ రౌండ్ పూర్తి చేసుకున్న ఆరు నాలుగు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషముల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పదహారవ రౌండ్లో యాభై సెకండ్లు వెనకబడి రెండవ స్థానానికి పదహైదవ రౌండ్లో ఎనిమిది సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నారు. రెండవ స్థానానికి కేవలం ఎనిమిది సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నారు. సమయం నాలుగు నిమిషములు మాత్రమే.
అన్న రావాలన్నా రాయవరం కాడికి వెళ్ళిపోవాలన్నా మీది. మీరు ఎన్నుకున్నాను కొంచెం. రాయవరం కాడు రావాలన్నా ఎక్కడ మీరు?
పదిహేడవ రౌండ్ పూర్తి చేసుకున్న ఐదు వేల ఒక్క వంద అడుగుల దూరాన్ని పదహారు నిమిషముల నలభై సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత ఈ జత పదిహేడవ రౌండ్లో సమానంగా కొనసాగుతున్నారు. సమయం మూడు నిమిషములు మాత్రమే.
ఆ ఊపులో ఉండింటే అప్పుడు మొదటి నుండి అట్లనే పోతు.
నిరుడు నేను ఎద్దులు ఉన్నప్పుడు, నిరుడు ఎద్దులు ఉన్నాయి, ఎద్దులు ఓనర్లే. అప్పుడు ఆరు పళ్ళు ఉన్నప్పుడు ఎన్ని పందాలు అన్ని పందాలు ఫస్ట్ ఫస్టే.
ఈ ఎద్దులో కొనరా?
ఈ ఇద్దరు ఓనరు, ఇద్దరు అన్నదాలు పోలీసులు.
అవులే. పద్దెనిమిదో రౌండ్ కదా.
మీకు సమయము ఆఖరి రెండో రెండు నిమిషములు. పద్దెనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్న ఐదు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషముల యాభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత ఈ జత పద్దెనిమిదవ రౌండ్లో సరి సమానంగా కొనసాగుతున్నారు. మీరు రెండవ స్థానంలో కొనసాగాలంటే ఆ చివరికి రావాలి, మరలా తిరగాలి, రెండు వందల ముప్పై ఐదు అడుగుల ఏడు అంగుళాలు లాగాలి. మూడవ స్థానంలో కొనసాగాలంటే ఆ చివరికి వెళ్ళాలి, తిరగాలి, నాలుగు అడుగుల నాలుగు ఇంచులు లాగితే మూడవ స్థానంలో కొనసాగవచ్చును.
వెళ్ళే రౌండ్ పంతొమ్మిదవ రౌండ్. మీకు సమయము ఆఖరి ఒకే ఒక్క నిమిషం మాత్రమే. తిరిగి నాలుగు అడుగుల నాలుగు ఇంచులు లాగితే మూడవ స్థానంలో కొనసాగవచ్చును. రెండు వందల ముప్పై ఐదు అడుగుల ఏడు అంగుళాలు లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చును. నలభై సెకండ్లు మాత్రమే. రాయా కర్ర కర్ర అన్నా కర్ర ఏ కర్ర రాని ఏ
రెండో స్థానం. నేను ఎత్తుకో బరేగే అవతల కొనరా.
డ్రాలో పదమూడవ జతగా బైరపోగు బుల్స్ సుంకన్న అండ్ బ్రదర్స్ పంచలింగాల గ్రామం కర్నూలు రూరల్ కర్నూలు జిల్లా వారి ఎడ్ల జత వారికి కేటాయించిన ఇరవై నిమిషముల కాల వ్యవధిలో ఐదు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఆ జత మూడవ స్థానంలో కొనసాగుతున్నారు.